నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి, అయితే మనం ఉన్న ఈ ఊరు వచ్చేసి వెలుగురాళ్ళ తండా విలేజ్, కడ్తాల్ మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతు శంకర్ గారు. తను ఏంటంటే దాదాపు ఒక 12 సంవత్సరాల నుంచి వీళ్ళకైతే ఆవులు ఉన్నాయి. అంటే ఆవులు అనేసరికి మనకు హెచ్ఎఫ్ అట్లాంటి పెద్ద ఆవులు కాకుండా జెర్సీ అట్లాంటి ఆవులు, అంటే బయట తిప్పి మేపే అటువంటి ఆవులు ఉన్నాయి. వాటి నుంచి కొంచెం డెవలప్ చేసి మళ్ళీ ఈ మధ్యనే మంచి హై ఈల్డింగ్ ఉన్నటువంటి హెచ్ఎఫ్ ఆవులను కూడా తీసుకోవడం జరిగింది. అంటే అక్కడ నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క ఆవుల పోషణ అనేది ఏ విధంగా చేసుకుంటూ వస్తున్నారు అనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే సార్, నమస్తే.
నమస్తే.
ఓకే, అంటే మీకు ఈ యొక్క ఆవుల పోషణ అనేది ఎప్పటి నుంచి ఉంది మీకు?
నాకు 12 సంవత్సరాల నుంచి ఉంది.
ఓకే, అప్పటి నుంచి మీ దగ్గర ఎలాంటి ఆవులు ఉంటుండే?
అప్పుడు బుడ్డ బుడ్డగా ఉండే సార్, అప్పుడు బుడ్డగా ఉండే. ఇప్పుడు ఇట్లా సంవత్సరాలు కొద్దిగా పెద్ద తెస్తున్నాం, బుడ్డ బుడ్డ తీసి పెద్ద తెస్తున్నాం అట్లా.
అంటే బుడ్డ అంటే మనం ఇప్పుడు చిలక ఆవులు అంటాం.
చిలక ఆవులు అవి మేపి అక్కడ ఇడిచి మేపేటి తెచ్చినాం.
ఓకే.
ఇప్పుడు వీటిలోకి ఇడిస్తలేం, కట్టే కట్టేసి.
ఓకే, అంటే ఇడిచి మేపేటి ఉంటుండే. ఈ ఇడిచి మేపేటివి మళ్ళీ మీకు పాల కోసమే పెంచుకునేదా? ఎన్ని పాలు ఇస్తుండే అవి మళ్ళీ?
పాల కోసమే 3-4 లీటర్ 3 లీటర్ ఇచ్చేది.
అంటే వాటికి తిప్పి మేపుతారు కాబట్టి ఇంకేమన్నా దానా అట్లాంటిది మళ్ళీ ఏమన్నా ఇచ్చేదా?
దానా కూడా పెట్టినాం, మక్క పిండి, అది పత్తి చెక్క, గోధుమ పొట్టు, కంది పొట్టు అన్నీ పెట్టేది.
ఓకే, అట్లా పెట్టినా మీకు ఒక 3-4 లీటర్లు మాత్రం ఇచ్చేది.
5 లీటర్ 6 లీటర్ ఇచ్చేది. కానీ ఇక ఇంత తక్కువ ఎందుకని పూటకు 10, 8 ఇచ్చేది ఉంటుంది, మనకి వెళ్తుంది అట్లా.
ఆహా, ఓకే. అవును, సరే. అట్లా మీరు ఆ చిలక ఆవుల నుంచి మళ్ళీ మీకు ఇప్పుడున్న రకాలు ఏమేమి ఉన్నాయి మీ దగ్గర ఆవులు?
ఈ jersey ఉంది, హెచ్ఎఫ్ ఉంది, రెండు రకాలే ఉన్నాయి సార్, రెండే ఉన్నాయి.
jersey, HF రెండు ఉన్నాయి. ఓకే, అంటే ఇప్పుడు ఈ జెర్సీ మీరు ఎన్ని డెవలప్ చేస్తుంటారు? అంటే మీకు చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయి కదా, ఎన్ని చేస్తుంటారు మీరు ఇట్లా ఆవులను?
సార్ ఇప్పుడు పెద్ద మేము అది దూడల్లో ఎక్కువ ఎక్కువ పెంచలే, మొత్తం అమ్మకాయ అమ్మేసినాం.
ఆహా.
అది ఎక్కువ పెంచితే మళ్ళీ దాంట్లో మేత వేస్ట్, దాన వేస్ట్ అని ఇక ఈ పెద్ద పెద్ద ఉంచుకుంటున్నాం.
ఓకే.
మంచి దూడలు ఉంటే అవి హెచ్ఎఫ్లో ఉంటే అవి పెంచుకుంటున్నాం. అట్లా
అంటే మీ దగ్గర అంటే చాలా సంవత్సరాల నుంచి ఉన్న ఆవులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఓకే, ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి?
ఇప్పుడు అది 20 సంవత్సరాలు కావు అవతల తావు.
ఆహా, అంటే మీకు
ఓ అప్పుడు చాలా జమానా ఉంది, కానీ మేము 12 సంవత్సరాల నుంచి జర ఎక్కువ చేసినాం అంతే.
అచ్చా అచ్చా, అంటే 25 సంవత్సరాల ఆవు కూడా ఉంది మీ దగ్గర.
ఉంది 20.
మరి అది ఎన్ని ఈతలు ఉంటుంది ఇక్కడ?
ఇప్పుడు అది 14 గీత చూడు అవతల ఆవు, లాస్ట్ ఆవు.
ఆహా, లాస్ట్ ఆవు. ఓకే, అంటే మీరు 25 సంవత్సరాల నుంచి ఒక ఆవును ఉంచుకున్నారంటే అది మీకు మంచిదై ఉండాలి. అంటే ఏ విధంగా ఉంచుకున్నారు మీరు పాల కోసము? అంటే
పాల కోసం మనం పాల బీడి ఉంచుకున్నాం. ఇగో దాని దూడ ఇది. ఇప్పుడు ఫస్ట్ ఈతనే 8 8 ఇస్తుంది, ఇది 8 9 దాని దూడనే ఇది.
దాని దూడనే. ఆహా, అంటే అది ఎన్ని పాలు ఇస్తుంది మీకు ఇప్పుడు?
అది 7 8 ఇచ్చేసాను. జర ఇప్పుడు ముసలిగా అయింది, జర తక్కువ అవుతుంది ఇప్పుడు.
అవును, ఇప్పుడు 14 ఈతలు అంటే ఇప్పుడు ఏమి ఇచ్చింది లాస్ట్ 14 ఈతలు మళ్ళా?
ఇప్పుడు 5 5 ఇస్తుంది, 5 4.
దూడ ఏమి ఇచ్చింది మీకు? ఆడదూడ వచ్చిందా ఏమొచ్చింది? ఇప్పుడు ఆ ఒక్క ఆవు నుంచి ఇంకేమన్నా దాని దూడ ఇది అన్నారు, అంటే ఇదేమి సెమన్ దానికి?
ఇది హెచ్ఎఫ్,
హెచ్ఎఫ్ ఇచ్చారు. ఓకే, అంటే ప్యూరా మనకు దాంట్లో?
ప్యూరే హెచ్ఎఫ్ సూది వేయించినాం. హెచ్ఎఫ్ దూడ పుట్టింది.
ఓకే, అంటే ఇది మన మీకు కట్టి ఎన్నిందా ఇక్కడ?
ఎనిమిది కట్టి ఇప్పుడు 8 8 ఇస్తుంది సార్.
ఎన్ని ఇస్తుంది ఇప్పుడు? 8 8. అంటే దాని సంతతి ఇది ఒక్కటే ఉందా ఇంకున్నాయా?
ఇది ఒకటే ఉంది కన్మై.
ఓకే, అచ్చా, రెండు ఉన్నాయా?
అవతల ఒకటి ఉంది బుడ్డది, రెండు ఉన్నాయి.
ఆహా, అంటే దాని సంతతి రెండు ఉన్నాయి, మిగతా అన్ని కోడలు అట్లాంటివి వస్తే అన్నీ.
కోడలు బీడుగా డేడ్సి ఎందుకని అట్లా చే.
అచ్చా అచ్చా, ఓకే, సరే సరే. ఇప్పుడు ఆవుల నుంచి ఇంకా మళ్ళీ మీరు కొనుక్కరావడం కానీ అట్లాంటిది ఎప్పటి నుంచి స్టార్ట్ చేసారు మళ్ళీ?
ఇప్పుడు 2 నెలలు అవుతుంది ఆ రెండు ఆవులు తెచ్చి సార్.
ఓకే, ఈ రెండు కొనుక్కున్నారు మీరు.
రెండు కొనుక్కున్నాం.
ఏంటి మనకి జాతి?
హెచ్ఎఫ్, రెండు హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. సరే, ఈ హెచ్ఎఫ్ మీరు ఎక్కడ వెళ్ళి తీసుకుంటారు?
ఇది ఇక్కడ కర్ణాటక పోయి తెచ్చినాం.
కర్ణాటక.
కర్ణాటక
అంటే ఇప్పుడు మన దగ్గర మీరు ఇంతకుముందుకు ఏమైనా ఈ పెద్ద ఆవులు పెంచారా ఇక్కడ?
పెంచినాం సార్, పెంచినాం.
ఆహా,
షెడ్ లేకుండా షెడ్ 4 6 ఆవులు చనిపోయినాయి, పెద్ద పెద్దవి.
ఓకే ఓకే. అదే అంటున్నా, మీరు హెచ్ఎఫ్ తీసుకొచ్చారు కదా, మీకు ఇంతకుముందుకు ఏమైనా అనుభవం ఉంటేనే తెస్తారు. ఓకే.
పెద్ద పెద్ద తెచ్చినా 4 చచ్చిపోయినాయి.
ఓకే, అంటే మళ్ళీ ఈసారి తీసుకున్నారు.
ఈసారి తీసుకున్నాం, అప్పుడు షెడ్డు లేకున్నాయి.
ఓకే, అవును, రెండు తీసుకోరు కదా. ఒకటొకటి ఎంత పడింది మీకు?
ఇది 1,08,000 ఇది పడ్డది, అది 95,000 అది పడ్డది. మొత్తం కిరాయి మిరాయి మొత్తం 2.10 అయినాయి దాంట్లో.
95, 2.10.
2.10.
ఓకే, కొంచెం సౌండ్ రికార్డ్ అవుతుంది. ఓకే సరే, అయితే ఇప్పుడు 2.10 ఇక్కడికి వచ్చారు వరకు అయినాయి మీకు. ఇవి మీకు అంటే అక్కడ మనకు డెలివరీకి రెడీగా ఉన్నాయి తెచ్చుకున్నా? ఈయన
డెలివరీకి రెడీ పోయినాక తెచ్చుకున్నాం. ఈడ వచ్చినాక 8 రోజులకి ఇన్నది.
8 రోజులు. సరే, మీరు అక్కడ ఏం చెప్పారు? ఎన్ని లీటర్లు ఇస్తాయని చెప్పారు? మీకు ఎన్ని ఇస్తున్నాయి ఇక్కడ?
మాకు 10 10 ఇస్తున్నాయి సార్, రెండు 10 10 ఇస్తున్నాయి.
ఓకే, అంటే వాళ్ళు అదే చెప్పిరా?
వాళ్ళేం చెప్పలేరు, వాళ్ళకేం వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు వాళ్ళు బెరగాళ్ళు.
అంటే వీళ్ళు ఎన్ని ఎన్ని లీటర్లు ఇస్తాయని చెప్తారా?
మనకు నచ్చినవి మనం తీసుకోవాలా, మనకు నచ్చినవి మనం తీసుకున్నాం అంతా.
ఓకే. సరే, ఇప్పుడు మీరు ఒక ఆవును తీసుకున్నప్పుడు దాన్ని ఏం చూస్తారు? అంటే మనకు ఎట్లా నచ్చుతుంది ఆవును తీసుకోవడం?
అవును, మనం తోలు జర పలచగుంటే, తోలు పలచగుంటే మనకు పాలు ఎట్లా ఇస్తుంది కంపల్సరీ అని తీసుకుంటాం.
ఓకే.
తోలు మందం ఉంటే జర ఎంత ఇయ్యదు, తక్కువ ఇస్తుంది.
ఓకే. అయితే ఒకటి 8 రోజులకి ఈనింది, ఇంకొకటి మళ్ళీ?
ఒకటి 10 రోజులు 12 రోజులకి నేను
ఓకే. సరే, అయితే ఇప్పుడు ఒకటొకటి ఎన్ని ఇస్తున్నాయి? ఒకటేం 10 అని చెప్పారు, ఇంకోటి ఎన్ని ఇస్తుంది?
ఒక సన్ను దూడకి ఇస్తున్నాం, 8, 9 ఇస్తుంది అది యువతల్ది.
ఓకే.
3 సన్నులకే 8, 9.
సరే. ఓకే. అయితే ఈ మొత్తం ఎన్ని ఉంటాయి మీకు ఇప్పుడు చూసుకుంటే?
ఇది ఏమో అప్పుడు 50,000కి తెచ్చిన, ఇది 10 10 ఇస్తుంది.
అంటే ఇది ఒక్కటి 50,000 తీసుకురు. అంటే ఎక్కడ తీసుకోరు ఇది మళ్ళా?
ఇది చుక్కాపురం మన అల్లుని తానే తీసుకున్నాం,
ఆహా, అంటే ఇప్పుడు మనకు దూడ ఉన్నప్పుడు తీసుకురా, ఎట్లా తీసుకురు? ఆవు ఉన్నప్పుడు.
దూడ ఉన్నప్పుడే తీసుకున్నాం.
ఆహా, అంటే మీకు పడ్డగా ఉన్నప్పుడు తీసుకున్నప్పుడు తక్కువ పడ్డది మీకు.
తక్కువ పడ్డది.
అచ్చా. ఓకే. ఇప్పుడు అంటే పూటకు 10 ఇస్తుంది.
10 ఇస్తుంది, 2 ఈత.
మీ దగ్గర ఎన్ని ఈతలు ఎన్ని? 2 ఈత ఇది. ఓకే. ఈ అన్నీ ఎన్ని ఉంటాయి మీకు, దూడలు కానీ ఆవులు కానీ?
అన్నీ 14 ఉంటాయి సార్. మరి చిన్న పెద్ద కలిసి మొత్తం 14 ఉంటాయి.
14 ఉంటాయి. సరే, ఈ 14 మెయింటైన్ చేయాలంటే మనకు మేత అదంతా కావాలి. మీకు ఎన్ని ఎకరాల్లో ఉంటుంది మేత?
నాకు ఎకరా ఉంటుంది పచ్చి మేత ఎకరా ఉంటుంది.
పచ్చి మేత ఎకరా ఉంటుంది. ఈ ఎకరా మేత ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పెట్టుకున్నారు?
ఇప్పుడు పెట్టి 3 సంవత్సరాలే, మళ్ళీ 3 సంవత్సరాలకు మళ్ళీ చెడగొట్టాలి.
3 సంవత్సరాలు. ఆహా. ఏముంది మనకు, ఏం మేత అది?
అది కోపూర్ గడ్డి గంట
కోఫోర్. ఓకే. సరే, ఎట్లా మీకు సంవత్సరం పొడవునా గడ్డి సరిపోతుందా అది?
సరిపోతుంది.
ఇంకేమన్నా వాడుతుంటారా ఒట్టిగా ఏమన్నా?
ఒట్టి కూడా ఒక పూట ఒట్టిగేస్తాం, 2 పూటలు సాయంత్రం పొద్దుగాల పచ్చిగేస్తాం.
సాయంత్రం పొద్దు.
పొద్దుగాల సాయంత్రం పచ్చ, మధ్యాహ్నమేమో ఒట్టిది.
ఓకే. ఆహా. అంటే ఈ వట్టి ఎందుకు ఇవ్వాలి మనం?
ఒట్టి వేస్తే దాన్ని నీళ్ళు తాగుతుంది ఎక్కువ. ఇది పచ్చి అయితే నీళ్ళు ఎక్కువ తాగదు అట్లా.
ఓకే. మనం నీళ్ళు తాగడం కోసం మెయిన్గా అయితే వట్టి ఇస్తారు.
ఒట్టి ఇస్తాం.
ఈ వట్టి మళ్ళీ మీరు కొనుక్కోవాలా లేకపోతే మీకు దగ్గర పండుతుందా?
మా దగ్గర పండుతాయి, కొనుక్కొస్తాం. మళ్ళీ దగ్గర కూడా పండుతాయి, కొన్ని దగ్గర ఉంటాయి, మళ్ళీ కొనుక్కొస్తాం.
ఓకే. సరే. అవును. అయితే మీకు ఇంకా ఈ వీటికి ఇచ్చేటువంటి దానాలు ఎన్ని రకాలు ఉన్నాయి మీ దగ్గర?
మా వీటిలో ఇచ్చేది 4 రకాల దానే పెడుతున్నాం. ఒక పత్తి చెక్క, గోధుమ పొట్టు, కంది పొట్టు, మక్కపిండి.
ఓకే. ఈ 4 రకాల దానాలు మీరు ఎన్నిసార్లు అందిస్తారు?
నా
ఎప్పుడెప్పుడు ఇస్తారు?
రెండు సాయంత్రం పొద్దుగాల 2 పూటలు వేస్తాం.
సాయంత్రం ఎప్పుడు అందిస్తారు మీరు? పాలు తీసిన తర్వాతనా ముందేనా?
పాలు తీయకముందు 4 గంటలకే పెట్టేస్తాం సాయంత్రం.
ఆహా. ఓకే, కొంచెం ముందే ఇస్తారు.
పొద్దుగాల 6 గంటలకు, పొద్దుగాల 6 గంటలకే, సాయంత్రం 4 గంటలకు.
ఓకే. సాయంత్రం మీరు పాలు తీసే ముందే ఇస్తున్నారు కదా, అంత ముందు ఎందుకు ఇవ్వాలి మనం? అంటే 4 గంటలకే అన్నారు కదా.
4 గంటలకి అంత ఒకరు 10 రెండింటికే పెడతారు, పాలు ఎక్కువ ఇస్తుందని.
ఆహా, అదే.
కొంచెం అవి ఫీడ్ కన్జ్యూషన్ అయ్యి
ఓకే ఓకే. అంటే దానికి కూడా మంచిగా అరిగి మనకు పాలు మంచిగా వస్తాయి.
పాలు మంచిగా వస్తాయి.
ఓకే సరే.
అట్లా
అయితే ఇప్పుడు మొత్తం మీకు ఉన్నటువంటి ఆవులకు అంటే మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మీరు ఎట్లా సంప్రదిస్తారు? మీరు ఏమైనా ట్రీట్మెంట్ చేసుకుంటారా వీటికి?
డాక్టర్ ఫోన్ చేస్తాం, అప్పుడే వస్తారు ఫోన్లో. ఏమైనా శిస్తు గిట్ట అయితే మేత మేయకపోతే డాక్టర్ అందుబాటులో ఫోన్ చేస్తే అప్పుడే వచ్చేస్తారు.
ఓకే సరే. అయితే వీటిని మీరు ఎంతమంది చూసుకుంటారు? అంటే వీటిని మనం ఇప్పుడు తిప్పుతారా, ఇక్కడనే ఉంటాయా కంప్లీట్గా?
ఇక్కడనే ఉంటాయి, ఏం తిప్పం.
అంటే మేత కోసుకోవడం కానీ ఇదంతా ఎవరెవరు చేసుకుంటారు మళ్ళీ మీరు?
మేత మేము మా కొడుకు ఇద్దరం ముగ్గురం చేసుకుంటాం. మా భార్య కొడుకు ముగ్గురం, పారం ఇది రెండు కలిపి ముగ్గురం చేసుకుంటాం.
ఓకే సరే. సరే ఓకే. అయితే ఇప్పుడు మీకు ఎన్ని పాలు అవుతున్నాయి మొత్తం అన్నీ?
పూటకు 40, 43 అవుతాయి
40, 43 అయితే సరే. అయితే మీరు తెచ్చినటువంటి హెచ్ఎఫ్ ఎట్లా పడతాయి రేటు?
ఒక పూటకు.
మీకు ఉన్న సీనియర్ ఆవులు ఉన్నాయి అంటే చాలా పెద్ద ఆవులు ఉన్నాయి, అవి ఎట్లా పడతాయి మీకు? పాల రేటు ఎట్లా వస్తుంటుంది?
పాల రేటు అప్పుడు 41, 42 పడేది, కానీ ఇప్పుడు తక్కువ పడుతున్నాయి. ఇప్పుడు
అంటే మీరు ఏ డైరీకి పోస్తారు? ఓకే, మీరే
ఎండకు హీట్ అయ్యి తక్కువ పడుతుంది.
మీరు ఏ డైరీకి పోస్తుంటారు?
విజయ డైరీ
అంటే విజయ డైరీ ఇంతకుముందుకు మనకు 40 అట్లా పడేది కదా, ఇప్పుడు ఎంత పడుతున్నాయి?
ఇప్పుడు 37, 38 పడుతున్నాయి.
ఓకే, మీకు ఎంత 41 పడుతున్నాయా?
రెండు ఇప్పుడు 38 పడుతుంది.
38 పడుతుంది. అంటే ఇంకేం పెరగలేదా ఇది?
38. ఎండ తక్కువ అయితే పెరుగుతుంది, ఎండకు తక్కువ పడుతుంది.
ఓకే సరే. అంటే మీకు ఎలా ఉంది? అంటే ఇప్పుడు మీరు ఒక 12 సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నారు కదా, మీ ఇది నడిపేయడం ద్వారా మీకు ఎట్లా ఉంది?
బాగానే ఖర్చులకి ఇక మొత్తం ఇంట్లోనే వెళ్ళేది. మా ఖర్చులకి ఎక్కడ మళ్ళీ ఇక్కడ పోయి బయట పోయి చేయం, ఇంట్లోనే చేస్తాం, ఇంట్లోనే మళ్ళీ ఇంట్లోకే చేస్తాం.
ఓకే. అంటే మీరు ఒక నెలలో ఎంత ఖర్చు పెడతారు ఈ దానాల మీద?
నెలకు 20,000 దాకా అవుతుంది నెలకు దానకే, ఆవుల దానకే 20,000 అవుతుంది.
అవును అవును. ఇంకేమైనా ఉంటాయా మెయింటెనెన్స్ ఖర్చులు మనకు మళ్ళా?
ఏముండం 20,000 దాకా అవుతుంది నెలకు.
ఓకే సరే అయిపోతుంది. సరే చూడండి, మనకు శంకర్ గారు అయితే 12 సంవత్సరాల నుంచి ఉన్నారు. కాకపోతే అంతకుముందుకు ఉన్నటువంటి ఒక 25 సంవత్సరాల ఆవు కూడా ఉంది. ఆ 25 సంవత్సరాల ఆవు దాదాపు ఒక 14 ఈతలు ఇచ్చినటువంటి ఆవు కూడా ఉంది. దాని గురించి కూడా తెలుసుకుందాం. అలాగే మన ఈ మధ్యన మనకు 2 హెచ్ఎఫ్ ఆవులు తీసుకోవడం జరిగింది. అవి మనకు చింతామణి వెళ్ళి తీసుకోవడం జరిగింది. అవి 1,10,000 వరకు ఖర్చు పెట్టి తీసుకున్నారు. అంతకుముందుకున్నటువంటి జెర్సీ ఆవులతోని మెయింటైన్ చేస్తున్నారు. అంటే వారికి మెయిన్గా అయితే ఇది వారికి వచ్చేటువంటి ఆర్థికంగా ఖర్చులు ఏవైతున్నాయో అవి మాకు దీని ద్వారానే వస్తున్నాయి. మనం దాదాపు ఒక 20,000 వరకు మేము దానికైతే ఖర్చు పెడుతుంటాం అనేసి మనం చెప్పడం జరిగింది. ఓకే, ఇది ఈ వీడియో చివరి చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే సరే.
సరే.